నెల్లూరు నగరంలోని వెన్నెలకంటి రాఘవయ్య భవన్లో ఆంధ్ర రాష్ట్ర ఆదిమ జాతి సేవా సంఘం trust board managing trust P L Prasad ఆధ్వర్యంలో వెన్నెలకంటి రాఘవయ్య నలభై నాలుగవ వర్ధంతిని ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా వెన్నెలకంటి రాఘవయ్య విగ్రహానికి పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. ఈ సందర్భంగా పిఎల్ ప్రసాద్ మాట్లాడుతూ గిరిజనుల అభ్యున్నతి కోసం వెన్నెలకంటి రాఘవయ్య తన చివరి శ్వాస వరకు నిరంతరం శ్రమించారని అన్నారు. అనాథలైన యానాదుల కోసం ఆయన చేసిన పోరాటాలు చరిత్రలో చిరస్మరణీయంగా నిలిచిపోయాయన్నారు. పంతొమ్మిది వందల ముప్పైలో ఉప్పు సత్యాగ్రహం నడిపినందుకు రాఘవయ్య జైలు జీవితాన్ని కూడా అనుభవించారని అన్నారు. వెన్నెలకంటి రాఘవయ్య ఆశయాలను నేటి యువత నాయకులు ముందుకు తీసుకుని వెళ్లాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో ట్రస్ట్ బోర్డు సభ్యులు రాజేశ్వరమ్మ, పి లావణ్య, గందల్ల శ్రీనివాసులు తదితరులు పాల్గొన్నారు.
కోటూరు లక్ష్మీప్రసాద్, ఆంధ్ర రాష్ట్ర ఆదిమజాతి సేవా సంఘం ట్రస్ట్ బోర్డు మేనేజింగ్ ట్రస్టీ. నేను వెన్నెలకంటి రాఘవయ్య గారికి మరి నలభై నాలుగవ వర్ధంతి పురస్కరించుకొని ఈరోజు ఆయనకి విగ్రహానికి మాలలేసి ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. ఈరోజు వెన్నెలకంటి రాఘవయ్య గారు మహానుభావుడు, చిరస్మరణీయుడు, పోరాట యోధుడు, స్వాతంత్ర సమరయోధుడు, గిరిజన ఆశాజ్యోతి వెన్నెలకంటి రాఘవయ్య గారు గారు పుట్టుండకపోతే యానాదులకు గుర్తింపు ఉండేదే కాదు. అలాంటి మహానుభావుడు ఒక షెడ్యూల్లో చేర్పించడం, యానాదులకు గుర్తింపు తేవడం ఆ మహానుభావుడు పెట్టిన భిక్ష. ఆయన నిరంతరం పోరాడిన యోధుడు, స్వాతంత్ర సమరయోధుడు. ఆయన నెల్లూరు గిరిజన గాంధీ కూడా అని పిలుస్తారు, నెల్లూరు గాంధీ అని కూడా పిలుస్తారు. అలాగే వెన్నెలకంటి రాఘవయ్య గారు కొంత సంఘాన్ని ఏర్పాటు చేశాడు. పంతొమ్మిది వందల ఇరవై ఏడులో యానాది ఉద్ధరక సంఘం అని ఏర్పాటు చేసి అది ఓన్లీ యానా గిరిజనుల కోసమే పెట్టాడు. దాన్ని పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో ఆంధ్ర రాష్ట్ర ఆదిమ జాతి సేవా సంఘం అనేది ఏర్పాటు చేసి దాన్ని రిజిస్టర్ చేశారు. అయితే అంతకుముందే గిరిజనుల కోసం కొంత ఆస్తిని కూడగట్టాడు. ఈ ఆస్తి పోకుండా భద్రపరచడానికి ఆంధ్ర రాష్ట్ర ఆదిమ జాతి సేవా సంఘం ట్రస్ట్ బోర్డుకి బదిలీ చేయడం జరిగింది. సంఘం ఆస్తులన్నీ బదిలీ చేయడం జరిగింది. దాన్ని రిజిస్టర్ కూడా చేశాడు. దానివల్ల దాని దానికి కొంతమందిని ట్రస్ట్ బోర్డు సభ్యులుగా పెట్టారు. మొట్టమొదట అధ్యక్షుడు వచ్చి వి చంద్రమౌళి గారు, ఐఏఎస్ రిటైర్డ్. తర్వాత ఆయనే మేనేజింగ్ ట్రస్ట్గా వెన్నెలకంటి రాఘవయ్య గారు ఈ ప్రత్యేకమైన ట్రస్ట్ బోర్డుని ఏర్పాటు చేసి చేయడం జరిగింది. ఆయన నిరంతరం కొన్ని కాలనీలు కూడా ఏర్పాటు చేశాడు. దాదాపు నాలుగు వందల కాలనీలు ఏర్పాటు చేశాడు. ఆ కాలనీలకి వసతి కూడా కల్పించడం ఘనత ఉంది. ముఖ్యంగా గాంధీ జనసంఘం అనే ఉంది. ఆ గ్రామంలో రెండు వందల రెండు వందల ఎకరాలు ఇవ్వడం జరిగింది. అప్పట్లో కలెక్టర్ గారైన
ఎస్ఆర్ సెంటర్.
ఎస్ఆర్ గారు ఉంది. అక్కడ అనేక కార్యక్రమాలు చేస్తున్నారు. ఈరోజు గిరిజనులు బాగున్నారంటే కారణం ఆయన పెట్టిన భిక్ష. అందుకని మీడియా మిత్రులందరికీ వచ్చినందుకు గాను మా ట్రస్ట్ తరఫున మీకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.